Hello friends, welcome back my channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు Pawan Hans Limited, a mini Ratna Government of India enterprises. So ఇది Government of India Pawan Hans Limited అంటే ఇక్కడ మీరు డిస్ప్లే అవుతున్నాయి చూడండి హెలికాప్టర్స్. సో ఇది హెలికాప్టర్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం లేదంటే రెంట్కి ఇవ్వడం. తర్వాత Pawan Hans welcomes you to explore the world of premier helicopter service in India geography. So హెలికాప్టర్స్ని రెంట్కి ఇవ్వడం లేదంటే హెలికాప్టర్స్ని తయారు చేయడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ స్క్రోల్ అవుతుంది అడ్మిషన్ ఇన్ ఏవియేషన్ అకాడమీ ఢిల్లీది. Admission open for bachelor of aeronautics and aircraft maintenance engineering. So ఈ కోర్సెస్ కూడా ఇందులో కూడా ఉంటాయి. అలాగే వీళ్ళు జాబ్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఇది private limited company but Government of India అండర్లో ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తే helicopter services are now vital component of civil aviation in India. The flagship helicopter service provide the Government of India. అంటే ఇది మీకు రెంట్కి ఇవ్వడం, తర్వాత దీన్ని మెయింటైన్ చేయడం, తర్వాత అంటే ఏ రకంగా చూసినా కూడా చాలా యూస్ఫుల్. ఇప్పుడు ఈ VIP transportation, corporates and specialistic charters టోటల్గా ఇది రిస్క్. మీకు హెలికాప్టర్స్ అనేది జనరల్గా రిస్క్ యూజ్ చేయడం, తర్వాత రెంట్కి ఇవ్వడం, విఐపీలని తీసుకెళ్తూ ఉంటారు కదా, అంటే సీఎం పిఎం వాళ్ళకి వాటిని రెంట్కి ఇవ్వడం, తర్వాత రిచ్ పీపుల్కి రెంట్కి ఇవ్వడం, ఇట్లా ఇదంతా కూడా ఉంటుందన్నమాట ఇది. అందుకే దీన్ని పవన్ హన్స్ లిమిటెడ్ కంపెనీ దీని పేరు. సో ఇక్కడ మీరు చూస్తే ఇది వెబ్సైట్. మరి ఇవి ఇందులో పోస్టులు ఉంటాయంటే పోస్టులు కూడా ఉంటాయి. ఇక్కడ మీరు కెరీర్ సెక్షన్ చూస్తే సో ఈ కెరీర్లో మనం పోస్టులు ఉంటాయి. ఆ పోస్టులు ఏంటనేది చూద్దాం మనం. ఇక్కడ మీరు కెరీర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు పోస్టులు ఉన్నాయి. సో ఇందులో కూడా పోస్టులు ఇస్తూ ఉంటారు. ఇది పర్మనెంట్ ఉంటాయి, అలాగే కాంట్రాక్ట్ బేస్ మీద కూడా ఉంటాయి. సో ప్రజెంట్ అయితే మనకి కొన్ని పోస్టులు అయితే వచ్చాయి, అవి ఏంటో చూద్దాం. ఇక్కడ assistant material stores equivalent to WC by 5 by C 3 level on contract base అని ఇచ్చారు. ఇది 19/4/2025 నోటిఫికేషన్ అయితే వచ్చింది మనకి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి 10/5/2025. సో ఇక్కడ వరకు అవే కాకుండా ఇంకా మనకు అదర్ పోస్ట్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు బాగా గమనిస్తే స్టేషన్ ఇన్ఛార్జ్, ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఉంది. హెల్పరు, ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉంది. డేట్ వచ్చేసి 10/5. ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఈ వెబ్సైట్లో నేను టోటల్గా ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇందులో ఒకటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మీకు డిఫరెంట్ కాంట్రాక్ట్ బేస్ మీద పోస్టులు అయితే వచ్చాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఒక నోటిఫికేషన్ అని చూద్దాం. ఫస్ట్ అది అసిస్టెంట్ పోస్టులు అయితే చూద్దాం. సో ఇలా చూడగానే ఇక్కడ ఇది సపరేట్ విండో అయితే కాదు, మీకు ఇందులోనే చూపించేస్తుంది. మెయిన్ అయితే ఇది ఢిల్లీలో ఉంది. ఇక్కడ పోస్ట్ వచ్చేసి అసిస్టెంట్, ఇది మెటీరియల్ స్టోర్స్లో పనిచేయాలి. లొకేషన్ వచ్చి ఢిల్లీలో పనిచేయాలి. నెంబర్ ఆఫ్ పోస్ట్ ఒకటైతే ఉంది. దీనికి graduation from a recognised university institution. So any graduation అడుగుతున్నారు, లేదంటే డిప్లొమా అడుగుతున్నారు. 28 years age limit, aviation experience ఉంటే బెటర్ అని అంటున్నారు. దీనికి పే స్కేల్ వచ్చేసి 6.2 6.12 lakhs అయితే ఇస్తారు పర్ యానం. ఇక నెక్స్ట్ పోస్ట్లో వచ్చేసి స్టేషన్ ఇన్ఛార్జ్ అని ఇచ్చారు. సో 8 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ ఇండియా, అంటే ఎక్కడైనా ఇవ్వచ్చు. అంటే ఇక్కడ లైక్ ఇంపాల్, దిబ్రుగర్, పాథా, గోవింద్ ఘాట్, దిమాపూర్, కొలు ఎయిర్పోర్ట్, డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్, చండీగఢ్ ఎయిర్పోర్ట్, ఈ లొకేషన్స్లో మీకు పోస్టులు అయితే ఇస్తారు. ఇక గ్రాడ్యుయేట్, ఎన్ని గ్రాడ్యుయేట్ అని ఇచ్చారు. అలాగే రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్ అని అంటున్నారు. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్, ఇది కూడా 6.12 lakhs అయితే ఉంది. ఇక హెల్పర్ వచ్చేసి 8 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఇక్కడ లైక్ ఎట్ ఐజ్వాల్, శ్రీనగర్, డెహ్రాడూన్, ఇంపాల్, ఢిల్లీ, భోపాల్ ఈ ఏరియాలో అయితే ఇస్తారు. 8th class ఉంటే సరిపోతుంది దీనికి. So helpers should have worked in aircraft, air క్రాఫ్ట్లో పనిచేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనికి 25 ఇయర్స్ అయితే ఏజ్ ఉండాలి. 3.2 3.2 22 lakhs అయితే పర్ యానం సిటీసీ ఇస్తారు, యాన్యువల్గా ఇచ్చేది ఇది. ఇక ఎవరు అప్లై చేసుకోవాలంటే only Indian nationals apply చేసుకోవాలి. రిజర్వేషన్స్ అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది as reservation and age relaxation అనేది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటుంది. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా మనం చూద్దాం. How to apply, ఇక్కడ eligible candidate meeting the above requirement may visit careers tab on company. So నేను ఏదైతే చూపించానో అక్కడ మనం అప్లై చేసుకోవాలి. ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. సో దీనికి ఫీ కూడా ఉంటుంది. సో ఫీజు ఏంటో చూద్దాం. ఇక్కడ ఇదైతే అప్లికేషన్ ఫీ, అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. తర్వాత మీ సెల్ఫ్ అటాచ్ టెస్టిమోనియల్స్, తర్వాత age, caste, class, qualifications, experience ఇవన్నీ కూడా మీరు లైసెన్స్ ఉంటే లైసెన్స్ ఇవన్నీ కూడా పెట్టాల్సిన, మెడికల్ స్టేటస్ ఇవన్నీ కూడా. తర్వాత demand draft, application fee. So 118 application fee అయితే 118 రూపాయలు అయితే ఇచ్చారు. 100 రూపాయలు ప్లస్ దానికి 18 ప్లస్ GST ఇచ్చారు. సో 118 రూపాయలు అయితే ఫీ అయితే ఉంది. So applications complete in all respect all detail ever duly superscribing the envelope with the post applied for more. ఇది ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఆఫ్లైన్లో కూడా ఈ అడ్రస్కి పంపించాలి. సో ఇది కొన్ని పోస్టులు అయితే ఇందులో ఉన్నాయి. ఎగ్జాంపుల్ మనం ఇలా చూస్తే 17 పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ మీరు ఏది చూసినా కూడా అంటే ఇక్కడ ఒక్కొక్క పోస్ట్కి ఇక్కడ మీకు అన్ని పోస్టులు కలిపి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అయితే అప్లై చేసినప్పుడు ఇక్కడ అప్లై అని ఉంది కదా, దీని మీద అప్లై చేయాలి. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వచ్చేసి న్యూ యూజర్ రిజిస్టర్ ఇయర్ అని ఉంది. మనం న్యూ యూజర్ కాబట్టి ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ వచ్చేసి name, email ID, category అంటే క్యాస్ట్, తర్వాత పాస్వర్డ్, తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇచ్చేసి సబ్మిట్ చేసేస్తే మనకి ఈమెయిల్ ఐడికి కన్ఫర్మేషన్ చేయమని వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయితే ఇక్కడ లాగిన్ అవుతారు. లాగిన్ అయ్యి నెక్స్ట్ మీరు అప్లై చేసుకోవచ్చు. సో టోటల్ వీడియో ఇది. మీరు డైరెక్ట్ ఇలా అప్లై చేసుకోవడం, తర్వాత డాక్యుమెంట్స్ అప్లై ఇవన్నీ చేసి ప్రింట్ తీసుకొని మళ్ళీ మీ డాక్యుమెంట్స్ అన్ని హార్డ్ కాపీకి అటాచ్ చేసి అక్కడ ఇచ్చిన అడ్రస్కి మీరు పోస్ట్లో పంపించాలి. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి 10/5/2025 వరకు టైం ఉంది. సో ఎవరైనా ఈ క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్టెడ్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఎందుకంటే 8th class మీద కూడా పోస్టులు ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.